అందరికీ నమస్కారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలోని 400 ఎకరాల భూమిని రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డి గారు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారి ఆ భూమిని మొత్తం కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలను అక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం, వారికి తోడుగా అధ్యాపక బృందం వారికి సంపూర్ణ సంఘీభావాన్ని తెలియజేస్తూ వామపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు, సామాజిక ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి క్రమం కొనసాగుతుంది. ఇటీవలి కాలంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడు ఉన్నటువంటి ఎర్రం నవీన్ తల పగిలి అనేక మంది అరెస్టులయ్యి చాలామంది విద్యార్థులను రిమాండ్ చేసి సుమారు 60 మంది విద్యార్థుల్ని అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి తీరును కూడా మనం చూసాం. దీంతో పాటు మహిళలని చూడకుండా కూడా చాలా కర్కశంగా తమ చొక్కాలను లాగుతూ, తమ డ్రెస్సులను లాగుతూ ఈడ్చుకెళ్ళి తీసుకెళ్ళినటువంటి స్థితిని కూడా మనం చూసాం. ఇట్లాంటి దౌర్జన్య కాండని రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ గురించి చాలా సందర్భాల్లో మాట్లాడారు. కానీ 7వ గ్యారంటీ అంటే ఈ రాష్ట్రంలో నిర్బంధాన్ని ప్రయోగించడం, పోలీసు జులుం చూపించడం అనేటువంటిది ఈరోజు రేవంత్ రెడ్డి గారు రుజువు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని మొత్తం అరెస్ట్ చేసినటువంటి విద్యార్థులు, రిమాండ్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తక్షణమే విడుదల చేయాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS demand చేస్తున్నది. వాస్తవంగా భావి భారత విద్యార్థుల్ని, భావి మేధావుల్ని తయారు చేసేటువంటి గడ్డ అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అక్కడ అనేక మంది పరిశోధక విద్యార్థులు ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అనేక ఆలోచనలు చేసేటువంటి వేదిక. అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ భూముల్ని రక్షించాల్సినటువంటి ప్రభుత్వం దాన్ని మొత్తం కూడా కాజేయాలని చూడటం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దాని చుట్టూ గుంట నక్కలు ఉన్నాయనేటువంటిది అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం ఎంతటి విడ్డూరమైనటువంటి అంశం అంటే ఇది. వాళ్ళ మంత్రులు కూడా ఇట్లాంటి విషయాల్ని ప్రోత్సహిస్తూ, వాళ్ళ మంత్రులు కూడా ఇట్లాంటి విషయాలతో మాట్లాడుతూ అది ముమ్మాటికి ప్రభుత్వ భూమి అనేటువంటి పద్ధతులలో మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు యూనివర్సిటీ పరిధిలో ఉన్నది అటువంటి భూమి ఎప్పుడో ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలోనే 2300 ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కోసం ఇచ్చినటువంటి భూమి. రాను దాని చుట్టూ ఉన్నటువంటి 400 ఎకరాల భూమి కూడా ఇది ప్రభుత్వాన్ని అని చెప్పేటువంటి వాదనకు దిగటం అని చెప్పేసి అంటే యూనివర్సిటీ భూముల్ని అప్పనంగా కాజేసేటువంటి ప్రయత్నం చేయటం, దీన్ని విద్యార్థులు అడ్డుకుంటున్నటువంటి దాన్ని వాళ్ళ పోరాట పటిమకు సెల్యూట్ తెలియజేస్తూ అరెస్ట్ అయినటువంటి విద్యార్థులందరినీ తక్షణమే విడుదల చేయాలని చెప్పి ప్రజా సంఘాల నాయకుల మీద కూడా లాఠీ చార్జీ, అదేవిధంగా అరెస్టులు చేయటం, నిర్బంధకాండ ప్రయోగించినటువంటి తీరును కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజే హైకోర్టు ఆ చెట్లను నరకొద్దని చెప్పి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పక్షి జాతిని, అదేవిధంగా జంతు జాతిని ఎక్కడ కూడా దాన్ని డిస్టర్బ్ కాకుండా చూడాలనేటువంటి పద్ధతులలో హైకోర్టు తీర్పునియటాన్ని స్వాగతిస్తున్నాం. సంపూర్ణంగా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ ఆలోచనని ఉపసంహరించుకొని యూనివర్సిటీ భూముల రక్షణకు కట్టుబడి ఉండాలని చెప్పేసి, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించడం తప్ప, ప్రభుత్వ ఆస్తుల్ని, అదే యూనివర్సిటీ ఆస్తుల్ని రక్షించడం తప్ప యూనివర్సిటీ ఆస్తుల్ని కార్పొరేట్ కట్టబెట్టడం కాదు అని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తుంది.